నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్ మీ పేరండి?
షేక్ ఆదం సాహెబ్ అండి,
మీ ఊరు, మండలం,
గుమ్మనంపాడు అండి, బొల్లాపల్లి మండలం అండి, గుంటూరు జిల్లా అండి.
జిల్లా? ఇది గుంటూరు జిల్లా. సార్ మీరు ఈ మిర్చి ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
ఐదు ఎకరాలు సాగు చేస్తున్నా సార్.
సాగు చేస్తున్నారు. ఇది చేను చక్కగా పూత ఫ్లవరింగ్ అంత సెట్ అయింది, చక్కగా మొక్క బ్లాకిష్గా చాలా బాగుంది తోట. ఏ మందు కొట్టారండి?
అది జై మసాలా అని మందు కొట్టా సార్. రెండు తడాలు కొట్టా, ఒక దోశ కింద లెక్క. అది బాగా రిజల్ట్ వచ్చింది. పూత పిందె గ్రోత్ రావటం, చెట్టు నలుపు బాగా షైనింగ్ బాగుందండి చేను. కేసీబీ షుగర్స్ వాళ్ళదండి జై మసాలా.
ఓకే ఓకే ఓకే. మీ ఆ ప్రోడక్ట్ గురించి మీకు ఎవరు చెప్పారు సార్?
రమేష్ అనే అబ్బాయి చెప్పాడండి.
ఆహా, రమేష్ అనే మా ఎంప్లాయ్ చెప్పాడా?
అవును సార్.
ఏమన్నాడండి? వా
అది ఒకసారి వాడి చూడండి సారు, అసలు మా ముందు పవర్ చూస్తారు కానీ ఒకసారి రిజల్ట్ రాకపోతే కొట్టమాకంటే రిజల్ట్ వస్తుందండి కంపల్సరీ అని గ్యారంటీ ఇచ్చారండి. గ్యారంటీ ఇస్తే కొట్టా సార్.
ఓకే
ఒకసారి కొడితే ఒక రకంగా ఉంది, మళ్ళీ రెండోసారి కొడితే అసలు నెంబర్ వన్కి వచ్చిందండి. ఇది ఇలా గ్రోత్ రావటం, మొక్క పెరుగుదల, ఇది పూత కాపు బాగా సెట్ అయిద్దండి.
ఓకే ఓకే.
ఆ మందు కొట్టుకోవచ్చండి ఎవరైనా.
సరే, మిగతా రైతులకి మీరు చెప్తారా ఇది వాడవచ్చని?
చెప్తా సార్.
సరే సరే అండి. ఇది రిమోట్ ఏరియా కదా, ఇది నా నల్లమల ఫారెస్ట్లో ఉంటుందట్టుంది ఈ విలేజ్లన్నీ కూడా.
అవును సార్.
అయినా కానీ కుర్రాడు ఫీల్డ్కి వచ్చాడు. సరే sir, thank you sir.
Okay sir.